హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఎలా జరుపుకున్నారు మీరందరూ? ఎలా జరుపుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి అండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అలాగే లైక్ ఇవ్వకపోతే లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దయచేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి అండి. ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, అలాగే నైట్ నుంచి నేను ఏం పనులు చేసుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేశాను, అదంతా మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీయడం జరిగిందండి. Thank you for supporting అండి. అయితే మనం నైట్ అండి నేను ఆల్రెడీ పిండి అయితే పట్టించేసాను. ఎందుకంటే పాల తాలికలకి అలాగే కుడుములకి పిండి కావాలి కాబట్టి ముందే జల్లిచ్చేసేసుకొని పెట్టేసుకుని, ఎందుకంటే ప్రతిదీ నేను మార్నింగ్ చేసుకోవాలంటే నాకు పిల్లలతో కుదరదు. ప్లస్ పచ్చడి కూడా వచ్చేసరికి పిల్లలు ఎర్లీ మార్నింగ్ దోశ కానీ ఏదో ఒకటి మన మనం ఉన్నంతసేపు ఉండడం అంటే కష్టం కదండి పిల్లలు. అందుకే అప్పటికప్పుడు చట్నీ అంటే చేయడం కష్టం కాబట్టి ఇంకా దోసకాయ చట్నీ చేసాను. ఈ వీడియో అయితే మీకు ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, ఇంకెవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్టు చూసేసేయండి. ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పులు పాల తాలూకులకు కావాలి కాబట్టి ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇలాచీ మొత్తము అలాగే దంచేసుకొని మెత్తగా పొట్లం అయితే కట్టేసుకున్నానండి. అలాగే మనకి పానకంలో కావాల్సిన మిరియాలు కూడా మెత్తగా లక్ చేసేసి పట్టేసుకున్నాను. అంటే చిన్నగా కొంచెం కొంచెం మిక్స్ చేసుకోవడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే గుర్తు రావడం కష్టం అండి, అందుకే ముందే ఇలాంటి పనులు చేసుకుంటాను. ఇంకా దోసపిండి అలాగే గారెల పిండి పూర్ణాలకు అవన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ అయితే నా వల్ల కాదు పిల్లలతో. ఇంకా ఫైనల్లీ మా వారు వచ్చేసరికి నైన్ అయిపోయింది. ఇంకా నైట్ పూలన్నీ అయిపోయినాయి అన్నారు. ఇంకా ఏదో కొంచెం తెచ్చారు, కానీ చాలా రేట్లు ఉన్నాయండి అస్సలు. అమ్మో, ఎప్పుడో అయితే నేను టూ డేస్ ముందే తెచ్చుకుంటాను. ఈసారి నాకు కూడా అసలు అది గుర్తురాలేదు. ఇంకా అందుకనే ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా రోజా పూలు అలాగే చామంతులు అలాగే కొన్ని ఫ్రూట్స్ అలాగే బంతిపూలు మాలలు ఇవన్నీ తెచ్చారు. చాలా కాస్ట్ ఉందంటే అండి, చాలా అమ్మో విపరీతంగా ఉన్నాయి పూలు మాత్రం. పండగలకు మాత్రం కొనాలంటే భయం వేస్తుంది అసలు. కానీ ఏం చేస్తాం, మనకి తప్పదుగా, మనకి ఇక్కడ అవకాశం లేదు చెట్లు అవికి పూలకి. ఫైనల్లీ అయితే ఈ చీర అయితే నాకు అమ్మ పెట్టిందండి మొన్న వరలక్ష్మి వ్రతానికి, చూసే ఉంటారు మీరు వీడియోలో. ఇంకా ఆ రోజు కట్టుకోవడానికి అయితే ఇది కుట్టించలేదు, ఇంకా అందుకని మొన్న కుట్టించి ఇంకా ఇవాళ కట్టుకుందామని ముందే ఆ శారీస్ నాకు కావాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటాయో అవన్నీ ముందే ప్రిపేర్ చేసుకుంటాం. మళ్ళీ అక్కడ ఉన్నాయి ఎక్కడున్నాయి ఎత్తుక్కునేసరికి సగం టైం అయిపోద్ది. ఇంకా అందుకే నాకు ఆ శారీ ఎలా ఉందో కూడా పో నాకు కమెంట్ చేసేయండి. అలాగే ఫైనల్లీ అయితే మేము మొత్తం టిఫిన్ కానీ ఆ పిల్లలకి లంచ్ అయిపోయి డిన్నర్ పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా గిన్నెలు కడిగేసేసుకుని పొయ్యి అయితే క్లీన్ చేసుకున్నానండి. నైట్ నాకు పన్నెండు అయింది. ఇంకా పన్నెండు అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచానండి. లేచిన వెంటనే ఇంకా ఎర్లీ మార్నింగ్ నాకు వినాయకుడు అయితే దర్శనం ఇచ్చేసాడు. ఇంకా మా ఇక్కడ చుట్టుపక్కల పిల్లలండి, వాళ్ళే బొమ్మలు తయారు చేసి మనకు ఇళ్ళమ్మటికి వచ్చి అమ్ముతారు.
ఇంకా అవి తీసుకున్నాము. ప్లస్ మా వాడు చూడండి రోజు సెవెన్ థర్టీ ఎయిట్కి స్కూల్కి వెళ్దాక వెళ్ళలేకడు. ఇవాళ చూడ ఎర్లీ మార్నింగ్ లేచేసాడు. ఇంకా ముగ్గులు అయితే పెట్టేశానండి. వర్షం వచ్చి నా ముగ్గులన్నీ కొట్టిన చెడగొట్టేసింది. ఇంకా కలర్స్ వేసాను కాబట్టి సరిపోయింది, నేను పెయింటింగ్ వేసాను కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు. ఇంకా ఫైనల్లీ మా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. నేను కూడా రెడీ అయిపోయాను. నాకు ఈ శారీ ఎలా ఉందో చెప్పేసేయండి. ఇంకా ఫైనల్లీ పొయ్యి మీద ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ వేసేసి పొయ్యి మీద అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. అలాగే దేవుడి సామాన్లు మొత్తం కడిగేసేసి ఇప్పుడైతే ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఉండ్రాళ్ళు అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఫాస్ట్గా. అలాగే వీటితో పాటుగా మళ్ళీ నేను కుడుములు, అలాగే వీటితో పాటుగా మోదకాలు కూడా తయారు చేశానండి. మోదకాలు అయితే ఫస్ట్ టైం నేను చేయడము, కానీ పర్లేదు బాగానే వచ్చినాయి మోదకాలు. ఏదో అలా ట్రై చేశానండి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మోదకాలకి పిండి ప్రిపేర్ చేసే దాంట్లో నేను నేను పొరపాటున ఏం చేశానంటే తడిపిండి కలిపేశాను. కానీ అవి కూడా కొత్త వెరైటీలా ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. ప్లస్ ఇక్కడైతే పాల తాలికలు కావాల్సిన తాలికలు అయితే చేసుకుని పెట్టుకుంటున్నానండి. ఫైనల్లీ అయితే ఇంకా కుడుములు వేయడానికి ఇడ్లీ పాత్ర నీట్గా కడిగేసుకొని కొంచెం ఆయిల్ అయితే పోసేసుకోవాలండి. ఎందుకంటే మనకి కుడుములు కొంచెం అతుక్కోకుండా ఉండడానికి, ఈజీగా మనకు రావడానికి అయితే కుడుములు కానీ ఉండ్రాలు కానీ మోదకాలు కానీ మంచిగా మనకి వచ్చేస్తాయి ఈజీగా ఇలా లేపంగానే. ఇంకా ఫైనల్లీ అయితే ఇడ్లీ పాత్రలో పెట్టేసి నీట్గా అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా అవైతే ఉడుకుతూ ఉన్నాయి. అవి ఉడుకుతూ అవి అవైతే ఇలా పెట్టేసి ఉడుకుతూ ఉన్నాయండి. ఈలోపు మా పిల్లల్ని అయితే బుక్స్కి అయితే వాళ్ళ బుక్స్ తెచ్చేసుకుని పసుపు కుంకుమ అలాగే ఓంకారము స్వస్తికి ఇవన్నీ వేసుకోమని చెప్పాను. ఇంక వాళ్ళు వేస్తున్నారు. మా చిన్నోడు చూడండి, మా బుడ్డి గణపయ్య, నేను కూడా చేస్తాను మమ్మీ పని చేస్తాను అన్నాడు. ఇంకా అందుకే వాడికి ఉండ్రాలు చేయమని వాడికి అయితే పని అప్పు ఇచ్చేసాను. వాడు బాగా చేశాడు. ఇంకా ఫైనల్లీ అయితే మా వారైతే ఇలా అయితే డెకరేషన్ చేశారు. స్టార్టింగ్లో అయితే అరటి పిలకలు, అలాగే మామిడాకులు తోరణాలు, ఇంకా గడపకైతే పసుపు కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసానండి. ఇంకా ఫైనల్లీ అయితే పోచి దగ్గర అంతా ఆయన రెడీ చేస్తున్నారు. నేనైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి పూర్ణం బూరెలు అండి. ఆల్రెడీ నేను ఈ రెసిపీ అయితే మీకు పోస్ట్ చేశాను. ఇంకా ఈ రెసిపీ ఇలాగే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. నేను కూడా చాలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చినాయి పూర్ణం బూరెలు అయితే. ఇలా చేస్తే మనకి పిండి అనేది కారకుండా ఉంటుంది, లోపల పిండి అనేది. ప్లస్ చాలా ఈజీ క్రిస్పీగా వచ్చినాయి చూడండి, చాలా బాగుంటాయండి. అలాగే ఒకేసారి అన్ని పనులు అంటే కష్టం కాబట్టి ఇంకా నాకు ఫోర్ నాలుగు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి ఒక పొయ్యి మీద గారెలు, ఒక పొయ్యి మీద అయితే పూర్ణాలు అలాగే వేసేసానండి. ఈలోపు నేను పొంగలికి సిద్ధం చేసుకోవడానికి గిన్నెకైతే పసుపు రాసేసి చుట్టూ ఒక ఐదు ఐదు బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పానకాన్ని పానకం కూడా చేయాలి కాబట్టి గణపైకి ఇంకా పానకానికి కూడా బిందెకి మంచిగా చుట్టూ పసుపు రాసేసి బొట్టు అయితే పెట్టేశాను. ఇక్కడ ఇక్కడైతే ఈ రెసిపీ కూడా మీకు ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. చింతపండు పులిహోర. నేను నైటే చింతపండు అనేది ఉడకబెట్టేసుకున్నానండి. ఇంకా అందుకే డైరెక్ట్గా కలిపేస్తున్నాను. ఇంకా ప్రాసెస్ మొత్తం మీకు చూపించాల్సిన అవసరం లేదు కాబట్టి నేను చూపించట్లేదు. ఇంకెవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే చూడండి. ఇంకా ఫైనల్లీ అయితే పాల తాలికలు అండి. ఇంకా ఫైనల్లీ అంతా రెసిపీ అయితే నేను చూపించడం కష్టం అవుతుంది కాబట్టి చూపించలేదు. ఇప్పుడైతే పాలు పోసేసేసుకుని మంచిగా కాసేపు ఉడికిన తర్వాత మంచిగా ఉడికేసి కొంచెం చిక్కగా అయిపోయేంత వరకు ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఫైనల్లీ నేను ప్రిపేర్ చేసుకున్న ముక్కలు, అలాగే జీడిపప్పు, అలాగే కిస్మిస్లు ఇవన్నీ రెడీ చేసుకుని దాంట్లో వేసుకున్నానండి. ఇంకా ఫైనల్లీ అయితే నేను చేసిన ఐటమ్స్ అయితే ఇవేనండి. పూర్ణాలు, గారెలు, అలాగే గుగ్గీలు, అలాగే కుడుములు, ఉండ్రాళ్ళు, పానకము, వడపప్పు, సలిమిడి, నెక్స్ట్ పాల తాలికలు ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడికి వచ్చేసరికి అండి ఆల్రెడీ మా వారు చేస్తున్నారు. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. వంట అయితే ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఫైనల్లీ ఇంకా పూజ దగ్గరకు వచ్చి ఆ బంతిపూల మాల అయితే వేసేసాను. ఇంకా ఇక్కడైతే ఒక పీట తీసుకున్నానండి. ఈ పీటకి ముగ్గులు వేసేసి స్వస్తికి వేసి ఇప్పుడు అక్కడ ముగ్గులు వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ప్లేట్లో మూడు తమలపాకులు పెట్టేసుకుని ఒక ప్లేట్లో బియ్యం పోసేసుకుని గణపైన అయితే ఒక క్లాత్ మీద అయితే పెట్టేశానండి. ఫైనల్లీ అయితే దీపారాజన వెలిగిస్తున్నానండి. అసలు గాలికి అయితే ఉండట్లేదు, ఫుల్గా వర్షం పడుతుంది. మీకు కూడా పడిందా అండి? మాకైతే ఫుల్గా వర్షం పడుతుంది. ప్లస్ గాలికి అస్సలు దీపం అసలు వెలగట్లేదు, చాలా గాలి విస్తరగా వస్తుంది. ఎర్లీ మార్నింగే వర్షం పడింది ఇవాళ. ఇంకా అందుకని ఇంకా డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసి అయితే పూజ అయితే చేసేసాము. ఇంకా ఫైనల్లీ అయితే అగరబత్తులు తిప్పేసేసుకున్నాను. ఇప్పుడు ఓం దీపం జ్యోతి సమర్పయామి అని దీపాన్ని వెలిగించేసానండి. చూడండి మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడో. ఇంకా మా బుజ్జి గణపయ్యకి అయితే స్వీట్ కార్న్స్ కూడా పెట్టేశానండి. అలాగే అరటి బొత్త చూడండి, అరటి పిలకలు అంటారు కదా పైన ఉండేది, అది కూడా తీసుకొచ్చి పెట్టామండి. ఇంకా ఈసారి మాకు ఏది లోటు లేకుండా అన్నీ మంచిగా దొరికినాయండి. అలాగే చూడండి ఆ వెంకటేశ్వరుడికి ఏడు కొండలు కాబట్టి ఇక్కడ మా ఏడు కొండలకైతే ఐదు కొండలు ఉన్నాయండి. అందుకే ఐదు కొండలకి ఐదు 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 పువ్వులు పెట్టాను. ఇంకా పాలి ప్లస్ దేవుడి దగ్గర అంతా ఇది మొత్తం అంటే డెకరేషన్ అంటే హెవీ డెకరేషన్ చేయలేదండి. నేను ఎక్కువ హెవీ చేయను, ఎందుకంటే మన ఖర్చును బట్టి మనం పోవాలి. వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని ఖర్చును బట్టి మనం పోకూడదు. మనం ఎంతలో చేసుకోగలుగుతాం అంతలో చేసుకోవాలి. ఆర్భాటాలకు పోయి ఇంకోలా పోయితే సరిగ్గా మునిగేది మన మన జీవితాలే, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఇంకా అందుకే సింపుల్గానే చేస్తానండి, హెవీ చేసి ఓకే మనీ అంత ఎక్కువ ఖర్చు చేయను. ప్లస్ ఫైనల్లీ అయితే లడ్డు కూడా ఆ నైటే తెప్పించేసామండి. ఇంకా అది కూడా పెట్టేసాం ఫైనల్లీ. ఇలా అయితే మా బుజ్జి గణపయ్య ఉన్నాడు. పాలి అవన్నీ కూడా మా వారే డెకరేషన్ చేశారు. ఇంకా అవన్నీ తోరణాలు కట్టడం మొత్తం ఆయనే. నాకైతే ఆ పని లేకుండా చేశారు, ఎందుకంటే వంట పనే చేస్తాను కదా. ఇంకా ఫైనల్లీ అయితే మా మా వారు మా పిల్లలతో కలిపి పత్రి పెట్టిచ్చేసారు. ఇంకా పత్రి సమర్పయామి గణపయ్య కని పెట్టేశాము. ఇంకా వీళ్ళతో వాళ్ళు బుక్స్ తీసుకొచ్చిన వాటితో ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు అయితే పిల్లల చేత ఎవరెవరి బుక్స్ మీద వాళ్ళ బుక్స్ మీద పోయిస్తున్నారు. అస్సలు పిల్లలు అయితే మాత్రం అస్సలు వినలేదండి. వీడి రోజుల్లో అయితే చెప్పిన మాట వింటారు, అసలు ఇలాంటి టైంలో అస్సలు వినరు. ఇంకా చూడండి నేను కొడతాను నేను కొడతాను కొబ్బరికాయ అయితే ముగ్గురు ఎలాగోలా కొట్టేశారు. ఫైనల్లీ లాస్ట్ పగిలిందిలే అండి మంచిగానే. ఇంకా గుంజులు తీయడానికి కానీ పూజ పనులు ఏమైనా చేయడానికి అయితే ఇష్టంగా ఉంటారు. ఇంకా ఫైనల్లీ అయితే గుంజులు తీసేశారు. నేను కూడా ఇంకా దండం పెట్టేసేసుకుని మంచిగా దేవుని ప్రార్థించానండి. మంచిగా మీ అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలనే ఉద్దేశంతో.
ఇంకా వీళ్ళందరికీ పూజ అయిపోయిన తర్వాత ఇంకా హారతి కూడా ఇచ్చేసేసామండి. ఇంకా పిల్లలు పాపం చాలాసేపటి నుంచి ఉన్నారు కాబట్టి ఇంకా ఆల్రెడీ వాళ్ళకైతే టిఫిన్ పెట్టాను. కాకపోతే టిఫిన్ తిన్నా కూడా ఇంకా పిల్లలు కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇంకా అందులోకి ఇంట్లో వండేది ఆల్ ఐటమ్స్ అయితే పిల్లలకి ఆకలి కూడా బాగా వేస్తుంది. అందులోకి మా వాళ్ళు స్వీట్ ఫ్యామిలీ కాబట్టి ఇంకెక్కువ వస్తుంది మా వాళ్ళకి. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ ఇంతకు ముందు అయితే నేను చీకట్లో ఉండి డోర్స్ అన్నీ క్లోజ్ చేసి పెట్టానండి. ఇక్కడేనండి మా బుజ్జి గణపయ్య కనిపిస్తున్నారుగా క్లియర్గా. ఫైనల్లీ అయితే ఇలా ఉన్నాడండి మా బుజ్జి గణపయ్య. ఎలా చేసుకున్నాం మేము పూజ, మీరు ఎలా చేసుకున్నారో, మీరు ఏమేమి ఐటమ్స్ చేశారో, అలాగే మీరు నా పూజ అయ్యేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ వన్ అయిపోయిందండి ఈజీగా. అలాగే మీరేం స్పెషల్స్ చేసుకున్నారు, మీరే మీరు ఎలా గ్రాండ్గా చేసుకున్నారు, ఇవి కూడా నాకు పోస్ట్ చేయండి వీడియోలో తప్పకుండా. ఇంకా నైట్ నేను సిక్స్ థర్టీ కంటే ఇవాళ ఇవాళ సిక్స్ థర్టీ కల్లా మళ్ళీ పూజ కూడా దీపారాధన కూడా చేసేసానండి. ఎందుకంటే దేవుణ్ణి ఉపవాసం అనేది ఉంచకూడదు కాబట్టి ఇప్పుడు అది కూడా నేను మీకు వీడియో షేర్ చేశాను. ఇంకా నైట్ కూడా దీపారాధన చేసుకొని ఇంకా అన్నీ పెట్టేసాం కాబట్టి మార్నింగ్ ఇప్పుడైతే అరటిపళ్ళు అలాగే కొన్ని ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టేశాను. ఇంకా ఫైనల్లీ పూజ అనేది కదపకూడదు కాబట్టి ఇంకా ఇట్లా అయితే ఉంచేసామండి. ఇంకా ఫైనల్లీ అయితే ఇలా ఉందండి మా పూజ. మా పూజ ఎలా ఉంది, నేను ఎలా చేశాను, ఏమైనా మిస్టేక్స్ చేశాను, అవన్నీ నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేశాను. ఇంకెవరైనా కామెంట్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ అలాగే మా ఊర్లో అయితే వినాయకుడు ఇలా ఉన్నాడంటండి. మేమైతే వెళ్ళలేకపోయాము. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.